ఆనాటి ప్రభుత్వాలు ఒక విధానాన్ని నెలకొల్పినాయి కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో మన నగరం పోటీ పడుతుంది తప్పకుండా అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు చంద్రశేఖరరావు గారు కావచ్చు గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు రాజకీయాలు ఎలా ఉన్నా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉన్నా హైదరాబాదు నగర అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలను కొనసాగించుకుంటూ ఇంకా మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు ఈ సాంప్రదాయం కొనసాగుతుంది చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి ఆ అపోహలను చర్చించుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు గత ముప్పై సంవత్సరాలలో ఈ నగరం ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో ఈ నగరం వేగంగా అభివృద్ధి చెందడానికి గత ముఖ్యమంత్రులు ఏ ప్రయత్నం చేసినో వాళ్ళ ముగ్గురు అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకొని కొత్తగా నూతనంగా ఇంకా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదం వైపు వేగంగా నడిపించడానికే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఇన్నర్ రింగ్ రోడ్ వేసినప్పుడు అసలు రింగ్ రోడ్ అనే విధానము ఫ్లైఓవర్లు కట్టినప్పుడు ఫ్లైఓవర్ల విధానం కాంగ్రెస్ పార్టీని ఆ రోజు ముందుకు తీసుకొచ్చి అవుటర్ రింగ్ రోడ్ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించారు కంప్లీట్ అవుటర్ రింగ్ రోడ్ లేకుండే పార్షియల్ బైపాస్ రోడ్ లాంటిది ఎయిర్పోర్ట్కి ఈ ప్రాంతం నుంచి ఉండాలి కచ్చిపోయి ఈ ప్రాంతం నుంచి అని ఆలోచన చేస్తే తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంప్లీట్గా హైదరాబాద్ నగరానికి ఒక మనిహారంగా ఉండాలి అని చెప్పి అవుటర్ రింగ్ రోడ్ను కానీ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ను అంతకుముందు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను కొనసాగించి అంతకంటే ఇంకా ఉన్నతంగా అభివృద్ధి చేయడం జరిగింది ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు రావడానికి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మధ్యలో కొన్ని కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేమందరం నితిన్ గడ్కరీ గారితో చర్చించి మాట్లాడి ఇమ్మీడియట్గా రీజనల్ రింగ్ రోడ్కు సంబంధించిన అన్ని పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి ఆ సమస్యలన్నిటిని దాదాపుగా పరిష్కరించడం త్రీ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్లో దాదాపుగా యాభై శాతం రోడ్డుకు సంబంధించిన నిధులు ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తయింది మిగతా సగభాగం కూడా ఎన్ దే దయా అగ్రీ టు శాంక్షన్ దట్ రిమైనింగ్ పార్ట్ సో భవిష్యత్తులో ఏవైతే రీజనల్ రింగ్ రోడ్ విషయంలో ఏమైనా అపోహలు ఉన్నా వాటన్నిటిని తొలగించండి తొందరలోనే తెలంగాణలో రీజనల్ రింగ్ రోడ్ కూడా రావడం జరుగుతుంది దాంతోపాటు కంప్లీట్ రింగ్ రోడ్ మొత్తము రైల్ వసతి కూడా కల్పించాలి రవాణా కోసం అని చెప్పి ఆలోచన చేస్తుంది ఇదే కాకుండా మనకు పోర్టులు లేవు కాబట్టి డ్రైపోర్ట్ విధానం కూడా తీసుకురావాలనేది మా విధానం ఇప్పటి వరకు హైదరాబాద్ నగరానికే మాస్టర్ ప్లాన్లు తయారు చేస్తూ వచ్చిన గత ప్రభుత్వాలు ఇప్పుడు మేము ఆలోచన చేస్తున్నాం హైదరాబాద్ నగరానికే పరిమితం చేయదలుచుకోలేదు తెలంగాణ మొత్తం ఒక నగరం లాంటిది ఆల్మోస్ట్ మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ ఇజ్ అర్బన్ ఏరియా సో మన తెలంగాణ హైదరాబాద్కి ఎక్కడి నుంచి అయినా రెండు గంటలలో నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఏరియాస్ మనం రెండు గంటలలో రీచ్ అయిపోవచ్చు ఎయిర్పోర్ట్ నుంచి అయితే హార్డ్లీ వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మ్యాక్సిమం డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ రీచ్ అవ్వచ్చు అదర్ దెన్ ఖమ్మం అండ్ ఆదిలాబాద్ సో అందుకోసం